హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం అయితే 6 o'clock అవుతుంది. ఒక చిన్న స్పెషల్ చేద్దాం అనుకుంటున్నా. పిల్లలు అయితే చదువుకుంటారు. దానికోసం నేను మార్కెట్ నుంచి తెచ్చినవి అయితే ఈ మొక్కలు కార్న్స్ ఉంటాయి కదా చిన్నవి, ఈ చిన్న కార్న్స్ తీసుకున్నా. తర్వాత ప్రెషర్ కుక్కర్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ ప్లస్ ఒక వన్ స్పూన్ సాల్ట్ తీసుకున్నా. చాలా బాగా వెయిట్ చేయాలట. అంటే నేను కూడా ఇంతకుముందు ఎక్కువ తినలేదు ఎప్పుడు, ఈ మధ్యలో చెప్పింది కాబట్టి చేస్తున్నా. ఈ మొక్కలు దీంట్లో వేసుకున్నా, వేసుకొని కరెంట్ స్విచ్ ఆన్ చేసుకుంటా. కరెంట్ స్విచ్ ఆన్ చేసుకున్న తర్వాత జస్ట్ 1 స్పూన్ సాల్ట్ వేసుకున్నా, అందులో ఒక 1 to 2 spoons oil వేసుకున్నా. ఇంకొకటి వచ్చేసి మ్యాగీ మసాలా, జస్ట్ పిల్లలు లేకపోతే టేస్ట్ కోసం తినారన్న ఉద్దేశంతో ఒక మ్యాగీ మసాలా తీసుకున్నా. ఇవి కొంచెం 1-2 మినిట్స్ ఇట్లా కలుపుకుంటా. కలుపుకున్న తర్వాత దాంట్లో ఇలా కలుపుకున్నా కదా, ఒక జస్ట్ కలుపుకున్న తర్వాత ఏం చేద్దామంటే ఒక 1 మినిట్ కొంచెం వేగనిద్దాం అవి.
హాయ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూస్తున్నారు కదా మా సార్ ఏం చేస్తుండో, ఆయనంట popcorn చేస్తుండంట. నేనేమో ఒక పక్క పిల్లల్ని చదివిస్తున్నాను. అయితే మా సార్ అన్నాడు కదా, పిల్లలకి తినడానికి ఏం లేదు, ఏదైనా చేయనా అని చెప్పేసి అన్నాడు. ఆయన అంత నిమ్మలంగా అడుగుతుంటేనే నాకు డౌట్ వచ్చింది. అంటే ఇప్పుడు ఈయన వీడియో తీయమంటాడా లేకపోతే వీడియో కోసం చేస్తా అన్నాడా అని చెప్పేసి. ఇక నేను అనుకుందే నిజమైంది. తను వీడియో కోసమే పిల్లలకి popcorn చేసి పెడతా అన్నాడు. ఇక నేను చెప్పినా కదా, సరే మరి చేసుకోపో అని చెప్పేసి నేనన్నా. అంటే మా సార్ ఏంటంటే popcorn చేయడానికి 5 మినిట్స్ టైం పట్టినా వీడియో రికార్డ్ చేయడానికి అయితే 10 మినిట్స్ టైం పడుతుంది, నాతో పాటు నువ్వు వచ్చి వీడియో తీయి అని చెప్తే నేను అన్నాను కదా, ఇది నైట్ టైము వీడియో క్లారిటీ అస్సలే ఉండదు, వద్దు అని చెప్పేసి నేను అన్నా. అయినా కూడా మా సార్ ఎందుకు వింటాడు, ఈయననే ఈనడు. అట్లనో ఇట్లనో నన్ను 2 మాటలని వీడియో అయితే రికార్డ్ చేయించుకుండు. ఈడైతే ఆయన popcorn చేస్తుండు, ఆయన లైవ్లో మాట్లాడుతుండు అనమాట. కానీ ఆ మైక్ ఏమో సరిగ్గా పని చేస్తలేదని 100 సార్లు చెప్పినా ఈనడు. ఎందుకో తెలియదు ఫ్రెండ్స్, ఒక 7 మంత్స్ ఏమో మంచిగా వర్క్ చేసింది మైక్, ఇప్పుడైతే పని చేస్తలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్త మైక్ అడిగిందనుకో అదో పంచాయతీ నాకు. అందుకే ఇక పని చేసినా చేయకపోయినా కూడా ఇట్లనే నార్మల్గా మాట్లాడుతున్నా అనమాట. ఇక మా సార్ ఈడ వీడియో తీయమని చెప్పిండన్న కదా, వీడియో తీస్తున్నా. నేను ఏమంటున్నా అంటే మా సార్తోని, ఇగో మన ఫోను అంతంత మాత్రమే క్లారిటీ ఉంటుంది, ఇప్పుడైతే మార్నింగ్ టైంలో మంచిగా క్లారిటీ వస్తుంది. నైట్ టైంలో వీడియోస్‌కి క్లారిటీ రాదు. మళ్ళీ ఏంటి అంటే క్లారిటీ తక్కువైందనుకో చూసేవాళ్ళు కూడా ఏదో చీకట్లో చూస్తున్నామని చెప్పేసి చాలా వరకు స్కిప్ చేస్తారు. మళ్ళీ ఛానల్ ఏమో వెనక్కి పోతదని చెప్పేసి మా సార్‌తోని ఎంత మొత్తుకున్నా కూడా మా సార్ ఇంటనే ఇంటలేడు. నేనేమో ఇట్లనే నైట్ టైంలో చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటాం కదా! రింగ్ లైట్ అయితే తీసుకుందామని అనుకున్నాను. ఇక మా సార్ ఇగ నేను ఏలికేస్తే కాలుకేస్తాడు, కాలుకేస్తే ఏలికేస్తాడు అట్లా అనమాట. నేను ఆయనకు రివర్సు, ఆయన నాకు రివర్సు, ఇద్దరం ఇద్దరమే. ఇక ఈడైతే అట్నో ఇట్నో popcorn అయితే మంచిగానే చేసిండు. ఫస్ట్ ఈ మొక్కజొన్నలు తెచ్చిండు కదా! తేగానే నేను చెప్పిన వాటితో రావు అని చెప్పిన. కాకపోతే షాపోళ్ళు చెప్పిర్రు ఒకసారి ట్రై చేద్దామన్నారు. మొక్కజొన్నలు అయితే మంచిగా వచ్చినాయి. ఇంతకుముందుకు ఏంటి అంటే ఒక 10 రూపీస్ ప్యాక్‌లోనే అట్లనే కొంచెం ఆయిల్, సాల్ట్ వస్తది కదా! అయితే అట్లొచ్చాయి. ఇప్పుడేమో ఇట్లా మొత్తం విడిపోయినయి తీసుకొచ్చిండ్రు. popcorn అయితదా? కాదా? అని చెప్పేసి నేను అనుకున్నా. popcorn అయితే మంచిగా రెడీ అయిపోయింది. నేనేంటి అంటే కొంచెం పసుపు ఎక్కువగా వేయమని చెప్పిన మా సార్‌కి. ఇక పిల్లల కోసం అయితే popcorn చేసుకొని అయితే తీసుకొచ్చిండు. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నేను అప్లోడ్ చేయక వారం అవుతుందనమాట. ఇక నాతోని గొడవ పడి, గొడవ పడి ఈ వీడియో అయితే అప్లోడ్ చేయించుకుండు. ఓకేనా మరి.